Praise lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి పేరిట మీకు ఈ ఆదివారం రోజున సమాధానము, సహకారము, రక్షణార్థమైన శ్రమ అనుభవం ద్వారాగా మీకు రక్షణ అనుగ్రహింపబడునుగాక. ఆమేన్. ప్రభునందు దేవుని పిల్లలారా, ఎందుకు దేవుని పిల్లలు అని ప్రతి ఒక్క దైవ సేవకులు ఈ మాట ప్రస్తావిస్తాడు అంటే, క్రీస్తు యేసు రక్తము ద్వారాగా, తన యొక్క రక్తము ద్వారాగా, విలువైన తన రక్తము ద్వారాగా విలువలేని మీ జీవితాలకు విలువనిచ్చి, ఆదరణ కలిగించి, రక్షణార్థమైన శ్రమ అనుభవము ద్వారాగా రక్షించి, అనేక రకాలైన పరిస్థితుల నుంచి విడిపించి, మన యొక్క విలువలేని బతుకులకు, విలువలేని జీవితాలకు మన మంచివారు అని మన వారు నమ్మలేదు, బంధువులు నమ్మలేదు, ఇరుగు పొరుగు వారు నమ్మలేదు. అందరి దృష్టిలో మనము ఎన్నిక లేని వారిని, అయోగ్యులము. కానీ ఆయన దృష్టికి మనము చాలా విలువైన వారిని. లోకము మనకిచ్చిన బహుమానాలు ఏంటంటే, వ్యర్థుడు, అవివేకురాలు, వ్యర్థురాలు, దేనికి పనికిరాని వారు, దేనికి పనికిరాని వారు, వారు యోగ్యులు కారు, అయోగ్యులు అని లోకము మనల్ని ఈ రీతిగా ఆ యొక్క మాటల ద్వారాగా కృంగదీసి రకరకాల మాటల చేత హృదయాన్ని గాయపరిస్తే, ఆ గాయములకు, ఆ యొక్క మాటలకు, ఆ యొక్క లోకస్తులు నిందించిన ఆ నిందలకి ఆయన మన కొరకు మందుగా మార్చబడ్డాడు. ఆయనే లోకస్తులు ఎన్నిక లేని వారు, అయోగ్యులు అని, విలువలేని వారు అన్న ఆ మాటలకి, విలువలేని బ్రతుకులకు విలువైన తన రక్తమును ప్రోక్షించాడు.
మనకు తెలుసు ఎవరికి ఎవరి పరిస్థితి ఏంటో ప్రతి ఒక్క మనుషుడికి, ప్రతి ఒక్క నరమాత్రునికి, ప్రతి ఒక్క స్త్రీకి తెలుసు. ఎంత యోగ్యులమో, ఎంత అర్హత కలిగిన వారమో, ఎంత అర్హులమో ఎవరికి వాళ్ళకి తెలుసు. కానీ లోకస్తులు మనల్ని నమ్మలేదు. కానీ మనం మంచివారిమని మనవారే, మన రక్త సంబంధికులే నమ్మలేదు. కానీ ప్రభువునందు దేవుని బిడ్డలారా, మనవారు మనల్ని నమ్మలేదు. కానీ ఆ మహోన్నతుడు, సృష్టికర్త, మనము ఆయనని నానా అన్నా, కాదన్నా, తీయన్నా, చీపుకినా మన కోసము ఆ మహోన్నతుడు సర్వశక్తి కలిగిన వాడు. మనము ఆయనని వద్దు అనుకున్నప్పటికీ గత మాసాలలో, గత రోజుల్లో నీవు ఎవరో ఒక విదేశీ దేవుడివి, మా స్వదేశములో చాలా మంది దేవతలు, దేవుళ్ళు అని పిలువబడిన వారు చాలా మంది ఉన్నారు. నీవు ఒక జాతికి, ఒక వర్గానికి సంబంధించిన వాడివి అని అన్నప్పటికీ అందరినీ సృష్టించిన సృష్టికర్తే ఆయనే కాబట్టి తన యొక్క రక్తము మన కోసము అందించారు. తన యొక్క రక్తములో క్రైధనము మన కోసము అపవిత్రులమైన పాపులమైన మనం ఇంత ఇంకనూ పాపులుగా ఉండగానే యేసు ప్రభు వారి చెంతకి రాకూడని వారైనప్పటికీ యేసు అనే నామము ద్వారాగా, ఆ యొక్క రక్తము ద్వారాగా, క్రీస్తు యేసు ఈ యొక్క త్యాగము ద్వారాగా మనము అర్హులుగా తీర్చబడ్డాం. ప్రభువునందు దేవుని బిడ్డలారా, విలువ లేని ఈ భక్తులకు విలువనిచ్చి అనేకులు ఎదుట ఏ నోళ్ళైతే రకరకాలైన మాటలతో కృంగదీశాయో ఆ నోళ్ళన్నిటికీ ఒక సవాలుకరమైన వ్యక్తులుగా తీర్చిదిద్దినవాడు, విలువైన తన రక్తమును చిందించిన వాడు, మన కోసము తన యొక్క త్యాగము ద్వారాగా మనల్ని రక్షించిన వాడు ఎవరు అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారే. అపొస్తలుల కార్యములు ఇరవై అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనములో దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన ఆ సంఘమును కాయుటకు దేని యందు అధ్యక్షుడిగా మిమ్మల్ని నిర్మించాడో ఆ సంఘము ఎంత యావత్తు మందన కాయుటకు ఆ మందని కాయుటకు మిమ్మల్ని నిర్మించాడు అని స్పష్టంగా తెలియజేశాడు. ఈ యొక్క దేహాలని చెక్కటమే కాక, నమ్మకమైన వ్యక్తులుగా తీర్చిదిద్దటమే కాక, ఆ మందన కాయుటకు ఒక ఉన్నతమైన పాత్రలుగా తీర్చిదిద్దాడట మనల్ని. ఎవరిని? తన ప్రజల్ని కాయటానికి సృష్టికర్తైన భగవంతుడు వారి ఈ కాయటానికి మనము మంచివారమని మనల్ని నమ్మలేదు, కానీ ఆ మందను కాయటానికి మనల్ని భగవంతుడు ఏం చేశాడంటే ఒక అధికారాన్ని మనకు అనుగ్రహించాడు. Praise the Lord. ముఖ్యంగా ఈరోజు నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈరోజు రకరకాలైన సమస్యల చేత, రకరకాలైన ఇబ్బందుల చేత ఈనాడు చూస్తున్నాం. మేము యేసు ప్రభువుని నమ్ముకుంటే మాకు వ్యాధులు పోతాయో, బాధలు పోతాయో, కష్టాలు పోతాయో, దుఃఖాలు పోతాయో, మరి అప్పులు పోతాయో, మరి నొప్పులు తగ్గుతాయో, మరి మేమున్న ఆ యొక్క పరిస్థితి నుంచి మమ్మల్ని విడిపిస్తాడేమో అని రకరకాలుగా రకరకాలైన విశ్వాసాలతో ప్రభు చెంతకు వస్తారు. వచ్చిన వారు అలాగనే ఉంటారా అంటే ఆ అనుమానాస్పదమే. కొందరే ఉంటారు, అందరూ ఉండలేరు. ఇరుకు ద్వారమున ప్రవేశించుటకు పోరాడండి అని లేఖనాలు ఇచ్చిన సాక్ష్యం. ఇంకను యోబు గ్రంథము సాక్ష్యం ఇచ్చింది, ఏడో అధ్యాయం. నరుడి కాలము భూమి మీద యుద్ధ కాలము అంటే మనుషుడు దినదినము యుద్ధం చేయాల్సిందే, పోరాటం చేయాల్సిందే. అయితే ప్రభునందు దేవుని బిడ్డలారా, మనం ఎలాగైతే ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలు, రకరకాలైన పోరాటాల మధ్య మనం ఉన్నామో, అలాగనే ప్రభువుని యేసు క్రీస్తు వారు కూడా సృష్టికర్తగా ఉన్న ఆ మహోన్నతుడు ఆ మహిమను అక్కడ వదిలిపెట్టి మన కోసము ఈ లోకానికి వచ్చి ఆయన అన్నాడు, ఒకరోజు ఒక దినాన నేను పొందవలసి నేను పొందవలసిన బాప్తిసమున్నది, అవి చాలా నన్ను బాధ బాధ పెడుతూ ఉన్నది. నేను పొందవలసిన బాప్తిసమున్నది, అది చాలా నన్ను బాధపరుస్తూ బాధ పెడుతూ ఉన్నది. దాని ద్వారా నేను చాలా ఇబ్బంది పడుతున్నాను, బాధపడుతున్నాను, దుఃఖపడుతున్నాను అన్నాడు. ఏంటి ఆ బాధ?
బాప్తిసం బాప్తిసం పొంది పొందవలసి ఉన్నది అన్నాడు. మరి ఆ బాప్తిసము అంటే ఏంటి? ప్రభువారు అంత వేదనకి గురి అవుతున్నాడు ఏమండి అని పరిశీలిస్తే ఈ మాట లూకా రాసిన సువార్త పన్నెండవ అధ్యాయము యాభై వచనములో రాయబడి ఉంది. నేను పొందవలసి ఉన్న బా నేను పొందవలసి ఉన్న బాప్తిసము ఉన్నది, అది నన్ను చాలా బాధపరుస్తూ ఉన్నది అని చెప్పాడు. ఏంటో అసలు ఆ బాప్తిసం ఏమిటో? బాప్తిసాలు రకరకాలైన బాప్తిసాలు ఉన్నాయి. అయితే యేసు ప్రభు వారు అన్నాడు, నేను పొందవలసి నేను పొందవలసి ఉన్న బాప్తిసం ఉన్నది, అది నన్ను చాలా బాధ బాధపరుస్తూ ఉన్నది అన్నాడు. దీనికి ఆపోజిట్ వచనాలని, రెఫరెన్స్ని నేను మీ దృష్టికి చేసుకొస్తాను. అసలుకి ప్రభువారు చెప్పిన బాప్తిసం ఏమిటి? ప్రభువారు చెప్పిన బాప్తిసం ఏమిటి అని మనం చూసుకుంటే హెబ్రీ పత్రిక రెండో అధ్యాయము పదో వచనములో ఏమన్నాడు అంటే, ఇక్కడ శ్రమ అనుభవాన్ని నేర్పుతున్నాడు. నేను చదువుతాను, మీరు చిత్తగించండి. హెబ్రీ పత్రిక పదో అధ్యాయము రెండో అధ్యాయము పదవ వచనం నేను చదువుతాను, మీరు చిత్తగించండి. ఎవని నిమిత్తము సమస్తము ఉంచబడినో, ఎవని వలన సమస్తము కలుగ కలుగుచున్నవో ఆయన అనేకులైన కుమారులు మహిమకు తెచ్చుటకును వారి రక్షణార్థమైన శ్రమ ద్వారా సంపూర్ణముగా చేయుటకు ఆయన ఆయన కూడా ఆయనకు తగును. పరిశుద్ధ పరచువారు పరిశుద్ధ పరచ వారికిని వారికిని పరిశుద్ధ పరచబడి పరచబడవలసిన వారికిని పరిశుద్ధ పరచబడ వారికిని అందరికిని ఒకటే మూలము. ఇక్కడ అన్నాడు ప్రభువారు హెబ్రీ పత్రికలో పరిశుద్ధాత్మ దేవుడు చెప్పిన మాట పౌలు ద్వారా, శ్రమ అనే ఆ యొక్క శ్రమ ద్వారా రక్షణ కలుగుతుందట. చాలా మంది అంటారు, మాకు శ్రమ వస్తుంది, మాకు శోధన వస్తుంది, మాకు ఇబ్బందిని ఎదుర్కొంటున్నాం, మేము అనేక రకాలైన పరిస్థితులు మాకు ఆ, ఉన్నవి పోతాయి అనుకుంటే యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత లేనివి వస్తున్నాయి, అందుకే మాకు ఆ యేసు ప్రభు వద్దు అని వదిలిపెట్టి వెళ్ళే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇక్కడ వీరు అలాంటి వారు వదిలిపెట్టి వెళితే ఏం జరుగుతుందో తెలుసా? రక్షణ అర్థమైన శ్రమ అనుభవం ద్వారాగా రక్షింపబడాల్సిన వారు ఆ యొక్క రక్షణని నిర్లక్ష్యం చేసి దేవుడిచ్చిన ఆ యొక్క రక్షణని వదిలేసుకొని వెళ్ళిపోతున్నారట. ఇక్కడ ఏమన్నాడు? శ్రమ ద్వారా సంపూర్ణ వారు రక్ష రక్షణ కలుగు నిమిత్తము శ్రమ ద్వారానే సంపూర్ణముగా చేయుటకు ఆయన తగును అనేది ఇక్కడ మనకి తెలియజేస్తున్నారు. అక్కడ నేను పొందవలసిన బాప్తిసం ఉన్నది అన్నాడు లోకాలో, అది నన్ను బహుగా బాధ పెట్టుతున్నది అన్నాడు. దానికి అర్థంగా ఈ యొక్క రిఫరెన్స్ ఏం తెలియజేస్తుంది అంటే హెబ్రీ పత్రిక రెండు పదిలో తన పిల్లలు ని ఏ విషయాలకి మహిమ నిమిత్తము తీసుకొచ్చాడో ఆ మహిమను చేరాలి అంటే మహిమకు చేరటానికి మధ్య శ్రమ అనేది ఉన్నదని జ్ఞాపకం చేస్తున్నాను. ఈ శ్రమ ద్వారానే ప్రభువారు పరిశుద్ధ పరచబడి వెలిసిన ఆయనకును పరిశుద్ధ పరచబడ కోరుతున్న వారికి ఒకటే మూలమట. అంటే సృష్టించిన సృష్టికర్త కూడా శ్రమ అనేది తప్పలేదు. తన పిల్లలుగా ఉన్న మనము కూడా ఆ శ్రమ అనుభవం ద్వారాగానే మనము రక్షింపబడుతున్నాము. ఎరిసి ప్రభువునందు దేవుని బిడ్డలారా, మరి అనేక రకాలైన బోధకులు ఉన్నారు. వారి మాటలు మీరు వినవద్దు, వారి మాటల వాక్యములను మీరు యాక్సెప్ట్ చేయవద్దు. యేసు ప్రభు వారికి శ్రమ తప్పలేదు, సృష్టించిన సృష్టికర్తకే శ్రమ తప్పలేదు. మనము మహిమను చేరాలి అంటే మహిమకు మధ్య శ్రమ అనేది అవసరమైంది. ఆ శ్రమే రక్షణని మనకు కలుగజేస్తుంది. కాబట్టి ప్రభువును మీ దేవుని బిడ్డలారా, సృష్టికర్తకే శ్రమ అనేది తప్పలేదు. ఇక్కడ శ్రమ ద్వారా మనము రక్షింపబడతాము. చాలా మంది శ్రమ కొంచెం సెగ తగలంగానే యేసు ప్రభువును వదిలిపెట్టి మరలా ఆ యొక్క పాత జీవితము, మరలా ఆ పాత బతుకు, మరలా వదిలిపెట్టిన ఆ విగ్రహారాధన చేసేవారు ఉన్నారు. అయితే ఇక్కడ మనకి లేఖనం తెలియజేస్తుంది ఏంటంటే, జీవార్థమైన మారు మనసు అనగా యేసు ప్రభు వారిని నమ్ముకొని మరలా ఆ యొక్క మృతం జీవించుతున్నామన్న పేరు మాత్రమే ఉన్నది కానీ మీరు మృతులే అన్నది లేఖనం. కాబట్టి యేసు ప్రభు వారిని నమ్ముకొని మరలా విగ్రహారాధన తట్టు తిరిగితే వారి యొక్క రక్షణార్థమైన ఆ యొక్క రక్షణను చేతులారా ఎవరన్నా ముందు వారి పేర్లు తుడిపి వేసుకున్నట్లే. కనుక శ్రమ అనుభవం ద్వారాగా మనం రక్షింపబడుతున్నాము. మనతో పాటు యేసు ప్రభు వారు ఆయనే వచ్చి శ్రమ ద్వారాగా మన ద్వారాగా కాక యేసు ప్రభు వారి ద్వారాగా మనకు ఒక మూలము తెలియజేస్తున్నాడు. ఏమని అంటే మనల్ని శ్రమ ద్వారాగా రక్షణ అర్థమైన శ్రమ మనకు అనుమతించి అటు తర్వాత మహిమలోకి మనల్ని చేరుస్తున్నాడు. కనుక శ్రమ మన మేలు కొరికే, శ్రమ రక్షణ కొరకే అన్నది లేఖనం. ఏ రీతి ప్రభునందు దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారికి సృష్టికర్తకే తప్పలేదు. నీవు నేను ఏ పాటి వారిని? మనము కూడా మన యొక్క పితరుడు, మన యేసన్న, మన మూల పితరుడు, మన మనం జ్యేష్ఠుడైన మనందరికీ ప్రధాన సహోదరుడైన యేసు క్రీస్తు వారు మన అన్నగారికే తప్పలేదు, అనగా యేసన్న గారికే తప్పలేదు. ఏ యేసన్న అంటే సృష్టికర్త అయిన యేసు ప్రభు వారికే తప్పలేదు. కనుక మనమందరినీ శ్రమ అనుభవం ద్వారాగా మనము సంపూర్ణములుగా మార్చబడి అలాగనే ఆ మహిమార్థమైన ఆ మహిమను చేరినట్లుగా యేసు ప్రభు వారు చెప్పిన మాటల్లో మనము ముందుకు కొనసాగుదాం. శ్రమైన, హిమతైన, ఖడ్గమైన, ఉన్నమైన, రాబోయినవైన, వస్త్రహీనతైన యేసు ప్రభు వారి నుండి మనల్ని ఏది కూడా ఏర్పరచుకున్నట్లుగా చేయునుగాక. యేసు రక్తము మనల్ని అనేక రకాలైన శ్రమల నుండి మనల్ని రక్షించునుగాక. ఆమేన్.